హాయ్ వ్యూయర్స్, నేను మీ లక్ష్మి. ఆమెను చూస్తే వయసులో ఉన్న వాళ్ళకు కూడా అసలు డాన్స్ చేయాలనిపిస్తుంది, రీల్స్ చేయాలనిపిస్తుంది. ఈవెన్ నేటి తరంలో ఎవరైనా ఇండస్ట్రీకి వెళ్ళాలనుకున్నా లేదా సోషల్ మీడియాలో ఫేమ్ అవ్వాలనుకున్నా సరే ఆమెను ఒక రోల్ మోడల్గా తీసుకోవచ్చు. ఆమె ఎవరో కాదు, అంటే కొంతమంది రీల్స్ పిచ్చి చాలా మంది అంటూ ఉంటారు కదా, నార్మల్గా చిన్నపిల్లలకి అంటే ఇది సాధారణం అయి ఉండొచ్చు, కానీ వయస్సు దాటిపోయిన తర్వాత కూడా సోషల్ మీడియాలో అందరినీ అలరిస్తూ వస్తున్న ఆ పర్సన్ ఎవరో కాదు, ఇప్పుడు మనతో పాటుగా ఇంటర్వ్యూలో ఉన్నారు VIJAYALAXIMI CHINTALBAMA గారు. చింతల్ భామ అన్న పేరు ఎందుకు వచ్చింది, అసలు తనకి రీల్స్ ఎందుకు చేయాలని ఉంది, యాక్టింగ్ ఫీల్డ్ ఇంట్రెస్టా లేదా ఏంటి, అసలు తన ప్రస్థానం ఏంటి, మొత్తం అసలు కనుక్కుందాం ఏంటి అని. హాయ్ అండి.
నమస్తే అమ్మా.
నమస్తే. అసలు అంటే రీల్స్ చేయడానికి గల కారణం ఏంటి అసలు?
నాకు రీల్స్ చెయ్యాలని నాకు తెలియదండి.
హ్మ్.
అయితే మా మనమడు ఉన్నాడు కదా, ఆ ఫోన్ పట్టుకొని 24 గంటలు చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏముందిరా అంటే దాంట్లో అదేదో ఆట అంటారు, అది ఆడుతూనే ఉంటాడు.
ఆ! పబ్‌జియా?
దాంట్లో పబ్జి. ఆ పబ్జి ఆటకి కళ్ళు పాడవుతుందిరా నాయన, అది ఆడొద్దు అని చెప్పి నా మనవన్ని తిట్టేదాన్ని ఎప్పుడు.
ఆ! హ్మ్.
ఎప్పుడు పోయినా 24 గంటలు. నా దగ్గర అప్పుడు లేకుండే ఫోను.
హ్మ్.
అయితే మళ్ళీ ఏదో కొనుక్కొని ఏదో 2,000 3,000 అప్పుడు ఉండే ఫోను, కరోనా అప్పుడు.
హ్మ్. హ్మ్. ఆ!
బయటికి పోవద్దు, తినొద్దు, తిరగొద్దు, ఆడ ముసలోళ్ళకి ఇంకా ఎఫెక్ట్ అయిపోతుందని భయపడిచ్చి ముసలోళ్ళని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టి బయటకు కూడా రాకుండా చేసిర్రు ఆ టైంలో.
హ్మ్. హ్మ్. అవును.
ఆ టైంలో మేమంతా ఏం చేయాలి అని చెప్పి నేనేదో ఆలోచించి మళ్ళీ ఇట్లా చేయొచ్చా నాన్న అని నా మనవడిని అడిగితే, చెయ్యి నానమ్మ, నాకు రాలేదు వేవ్స్లు, నీకు నువ్వు టక్కున వచ్చేస్తే నీకు ఒక 4 చేసి పంపు అని ఒక 4 రీల్స్ చేయమన్నాడు.
హ్మ్. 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 ఆ!
అది వాడే తీసిండు, వాడి చెల్లెలు తీసిందనమాట.
ఆ! రీల్స్ చేసే ఓకే. వీడియో తీశారు వాళ్ళే. ఆ!
అయితే దాంట్లో పుట్టబొమ్మ పుట్టబొమ్మ ఒకటి, బుట్టబొమ్మ ఒకటి పాట, ఇంకోటి ప్రేమికుల్లో అది వస్తుంది కదా,
బుట్టబొమ్మ, బుట్టబొమ్మ. ఆ! ఏంటిది?
ఏదో పాట ఉంది అది ప్రేమి, అది ఆ 2 డాన్సు చేసినాను.
ప్రేమికుడువా? హ్మ్.
చేసి ఇంకోటేమో మామూలుగా మ్యూజిక్లో చేసి, ఈ 4 టక్కున ఇదిలో పంపించేసింది.
హ్మ్. హ్మ్.
పంపి వేవ్స్ రానికి సురు పెట్టింది.
హ్మ్. వేవ్స్ అంటే?
వేవ్స్ అంటే అందరు చూస్తున్నారు కదా, లైక్స్ వ్యూస్ అది వస్తుందని చూసేసి దానికి నానమ్మ నేను నాకు కూడా రాంది నీకు ఇంతగానం వస్తుంది, నువ్వు ఓకే చెయ్యి అని చెప్పి కంటిన్యూ ఓకే చెయ్యి, 1 మిలియన్ వచ్చిందంటే నీకు పైసలు వస్తుంది అని చెప్పి టిక్ టాక్లో
వ్యూస్. ఓకే. ఆ! హ్మ్. స్టార్ట్. హ్మ్. ఓపెన్ చేపిచ్చిండు.
ఓపెన్ చేయించి ఓపెన్ ఆ 4 రీల్స్ నుంచి ప్లెయిన్‌గా ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి వాడిని అడగలేదు.
హ్మ్.
ఆ ఫోనుని కూడా నాకు ఇట్లా నేర్పిరా అని అనలేదు.
ఆ!
వాడు చేసినట్టు చూసుకున్నాను.
హ్మ్.
నేనా దాన్ని ఇంప్రూవ్ చేసుకొని ఎట్లా చేస్తే ఎక్కడి నుంచి ఎట్లా వస్తది కనీసం టీవీ ఎదురుంగా ఉండి డాన్స్ చేస్తుంటే కూడా నేను డాన్సులు, అప్పుడు నాకు డాన్సులు అంటే చాలా ఇష్టం.
ఇంప్రూవ్ చేసుకున్నావు. హ్మ్. హ్మ్. ఇప్పుడు లేదా?
పిల్ల ఇప్పుడంతా అంటే అప్పటిది నేను ఇప్పుడు చేపిచ్చి చూపిస్తున్నాను.
ఇప్పుడు లేదా? ఓకే. అప్పట్లో ఇష్టం అంటే ఆ!
ఆ! అప్పటిది కళలు సహజమే గదా!
హ్మ్.
మనిషికి ఒక కళ నేర్చుకున్న తర్వాత అది మనసులో పెట్టుకొని కూసుండేది కంటే ఆ!
ఏదో ఒకటి చేయడం బెటరంటావు.
వదిలేది నలుగురు కొంచెం సంతోషపడతారు. నాలాంటి ఏజోళ్ళు ఇంకా సంతోషపడతారు.
నేర్చుకోండి. ఆ!
బెడ్ మీద ఉన్నోళ్ళు కూడా లేచి కూర్చుంటారు. ఈ చిన్న రాయి ఏసిన.
హ్మ్.
ఆ చిన్న రాయి పోయి పెద్ద రత్నం అయిపోయిందది.
పెద్ద?
పెద్ద రత్నంగా మారింది.
రత్నం. హ్మ్.
అట్లా.
ఓకే.
అలా ఇది చేసి నా 3 నెలల లోపల నేను 1,000,000 సాధిస్తానన్న అని చెప్పి వానికి పోటీ చేసిన.
హ్మ్.
కరెక్ట్‌గా 3 నెలలు.
హ్మ్.
3 నెలల లోపల 1,000,000 2,00,000 వచ్చింది.
అబ్బా! హ్మ్.
రాంగానే టిక్‌టాక్ బంద్ అయిపోయింది.
అయ్యో!
2 అవర్సే దానికి దీనికి తేడా.
హ్మ్. చూసుకున్నావు. చూసుకోవడం అయిపోగానే బందయిందా?
ఆ! 2,00,000 వచ్చేసింది. దాంట్లో 2,00,000 ఉంది కదా! ఎక్కడ వస్తదా లేదా 1,000,000 అయితే వచ్చింది. సాధించినాను రా నాన్న అని చెప్పిన.
హ్మ్.
అయితే ఇంకా నువ్వు చేస్తే ఇంకా వస్తది నీకు, ఎట్లైనా వస్తది. టిక్‌టాక్ బంద్ అయిపోయింది.
హ్మ్.
2 అవర్స్ లోపల బంద్ అయిపోయింది. ఇటు 2,00,000 1,000,000 2,00,000 వచ్చింది. ఇటు పక్క అదే 1 అవర్ లోపల బంద్ అయింది.
అయితే అది యాక్సెప్ట్ చేయలేకపోయినట్టుంది.
అప్పుడు అందరూ ఈ ఇది పెట్టుకొని స్టాండ్ గిట్ట పెట్టుకొని నాకు స్టాండ్ గిఫ్ట్ ఇస్తా అన్నారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఎట్లా గిఫ్ట్ తీసుకోవాలో నాకు తెలియదు కదా.
హ్మ్. అవును.
నాకేమొద్దమ్మా, మీ ఆదరాభిమానాలే చాలు.
హ్మ్.
స్టాండ్ వద్దు ఏమొద్దు.
హ్మ్.
మీ యొక్క ఫ్యాన్సులు, నాకు ఇంతమంది ఫ్యాన్సులు ఉన్నారని తెలియదు.
హ్మ్.
కానీ ఇంతమంది ఫ్యాన్సులు నాకు ఇదైందంటే నాకు పేరే వచ్చినట్టు.
హ్మ్.
సరే ఇంకా ముందు సాగుదాము, నేను ముందు అడుగు వేస్తా కానీ వెనక అడుగు వేయను అని చెప్పేసి అప్పటి నుంచి వేసుకొని వస్తున్నా. టిక్ టాక్ అయిపోయింది, టిక్కీ అయిపోయింది, ఇన్స్టాగ్రామ్ అయిపోయింది.
హ్మ్. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌కొచ్చినావు. అయిపోయింది. ఆ!
ఇన్స్టాగ్రామ్ ఉన్నా, టిక్కీ కూడా బంద్ అయిపోయింది.
ఆ!
దాంట్లో 2,00,000 and 35,000
హ్మ్. views వచ్చినాయి. ఆహా! అసలు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకొచ్చింది నీకు చేయాలని?
నాలోని కళని బయట పెడితే చాలామంది బాగుపడతారు.
హ్మ్.
చిన్న పిల్లల కానించి పెద్దోళ్ళ దాకా కొంచెం
వాళ్ళు బాగుపడతారంటావా?
వాళ్ళు బాగుపడడానికే కదా నేను చేసిన రాయి.
ఎట్లా బాగుపడతారంటావు?
బెడ్ మీద ఉన్నోళ్ళే కానీ ఇప్పుడేం చిన్న చిన్న పిల్లలు అప్పుడే నొప్పులు, నడుము నొప్పులు, కాలు నొప్పులు, చేయి నొప్పులు అని అంటున్నారే.
ఆ! హ్మ్.
మళ్ళీ మా వయసులో ఉన్నప్పుడు అప్పుడు మేము ఎట్లా నొప్పులన్నీ రాలేదు మాకు. మేము బాగా తిన్నాం, బలంలో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు ఏం లేదు, తినలేదు కదా.
అవును.
ఇప్పుడు తినే తిండిలో బలం లేదంటే ఎలా చెప్పేది?
ఎట్లా?
అయినా కూడా చిన్న చిన్న వయసు వాళ్ళు ఆ బలం రావాలంటే మనం శరీరానికి ఒక ఎక్సర్సైజ్.
హ్మ్.
ఆ ఒక ఎక్సర్సైజ్ని బట్టి మన శరీరంలో అన్ని నరాలు క్లియర్ అవుతాయి.
హ్మ్.
గ్యాస్ ఫాము రాదు, మోకాళ్ళ నొప్పి రాదు.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క డాన్స్ అన్న ప్రాక్టీస్ చేసుకున్నాను, చేయకున్నా ఈ ఏదో వీడియోలు చూసో అదో చూసి ఇది చూసి నేను అట్లా ఇది చేసిన. నేనేం డ్యాన్స్ నేర్చుకోలేదు.
హ్మ్.
నాకు ఒక్క నెల నేను నేర్చుకున్నా, అది కూడా వదిలేసిన. ఆ సినిమాలు నర్తనశాల, మళ్ళా 2-3 సినిమాలు, డాన్స్ ఫిలింలు, భరతనాట్యం ఫిలింలు అవి చూసి నేను నేర్చుకున్నాను.
హ్మ్.
ఒకటికి 10 సార్లు ఆ సినిమా చూసేది, ఆ పాట నేను ఆడాల్సిందే అని అట్లా పట్టుదల బట్టి నేను ఇది చేసిన.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నీకు?
అప్పుడు ఇప్పుడు నేను 75, 1947లో గాంధీ మహాత్ముని చూసిన.
హ్మ్.
అంటే నేను అప్పుడు చిన్నపిల్లని, స్వతంత్రం రాగానే పుట్టిందాన్ని నేను.
ఆ!
15th ఆగస్టులో నా బర్త్డే.
70, 78, 77 ఉంటాయి ఇప్పుడు.
ఇప్పుడు 78.
హ్మ్. ఈ వయసులో గూడాను.
మొన్న ఆగస్టు 78.
ఆ!
కానీ నాలాగా హుషారుగా అందరూ ఉండాలని నేను అనుకుంటాను. అందరూ బాగుండాలి, అందరి మనసులో ఈ బామ్మ ఉండాలని నేను ఎందుకు ఆ వచనం చెప్తున్నానంటే,
హ్మ్.
నాలాంటి యాక్టివ్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, టైంకు తినాలి, టైంకు గోళీలు వేసుకోవాలి, టైం టు టైం మెయింటైన్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
గ్యాస్ ఫామ్ అయినా గ్యాస్ ఫామే కానీ, లేకుంటే మన అజీర్ణ శక్తి కూడా రావద్దు అనుకుంటే ఒక ఎక్సర్సైజ్ అనేది ఉన్నది.
హ్మ్.
ఆ ఎక్సర్సైజులు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం మనం.
హ్మ్. హ్మ్. ఎంత చదువుకున్నావు నువ్వు? ఏమైనా చదువుకున్నావా?
10th చదివా.
10th చదువుకున్నావు. తర్వాత?
తర్వాత మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
19లోనే నాకు మ్యారేజ్ చేసేసారు.
హ్మ్. పిల్లలు?
పిల్లలు ఇద్దరు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఇద్దరు. హ్మ్.
వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేసిన, మనవడు మనవరాలు ఉన్నారు, వాళ్ళు పక్కకు జరిపేసిన.
హ్మ్.
నేను మటుకు అయ్యప్ప వ్రతం పట్టుకొని 35 ఏండ్ల నుంచి అయ్యప్ప వ్రతంని వదలకుండా మొన్న జనవరిలో కూడా పోయొచ్చిన.
హ్మ్.
కానీ అయ్యప్ప గురించి తెలుసుకునేది చాలా ఉంది.
హ్మ్.
ఈ బైబుల్ హిందువులు అనే హిందువులే, అందరూ హిందువులే.
హ్మ్.
కానీ ముస్లిమ్స్కి కూడా వేసిండ్రు, ముస్లిమ్స్ కూడా ఆ మాల వేసిండ్రు, క్రిస్టియన్స్ వేయలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ చిన్న పిల్లగాన్ని రానియలేదని మీరు అన్నారు కదా, అయ్యప్ప మాల మీద రానియలేదని, అది చాలా తప్పు.
<coughs> అవును. హ్మ్.
భగవంతుడు అంతా ఒక్కడే, ఒక్కడే దేవుడు, ఒక్కడే మతము, ఒకటే ఇది, ఒకటే హిందువులం మనం అంతా హిందువులేము.
హ్మ్.
ఒక కులం ఏంది, మగ కులము, ఆడకులం, ఈ రెండు తప్ప అప్పుడు కులాలు లేదు.
హ్మ్.
మనమా విభజించిన కులాలు ఇవి.
హ్మ్. ఇవన్నీ మనమే ఏర్పరచుకున్నయి.
మనమా పెట్టుకున్నది అంతేగాని కులం రెండే, జాతులు రెండే, మతాలు రెండే.
హ్మ్. హ్మ్.
వీటికి పాల్పడే హిందూ ధర్మం ప్రకారం మనమంతా హిందువులమే.
కానీ మన కులాన్ని మార్చేసి ఇంకో కులానికి పోయినామంటే ఆ కులంలో ఏం చేస్తురు, ఏం పోతురు అని మనకు తెలుసు. కళ్ళారా ఎదురుగా చూస్తూనే ఉంటాం కానీ
హ్మ్.
మనం ఏం చెప్పలేకపోతాం.
హ్మ్.
కానీ మన మాట వాళ్ళు వింటేనే కదా చెప్పేది, వాళ్ళ మాట మనం వినాలన్నట్టు ఉంటుంది.
హ్మ్. అల్లు అర్జున్ సినిమాలో ఛాన్స్ వచ్చి మూవీలో నటించినవని తెలిసింది. ఎట్లా అనిపించింది నీకు?
అల్లు అర్జున్, అల్లు అర్జున్ గురించి అంటే ఆయన యాక్టర్గా అయినప్పటి నుంచి ఆయనకు రాను రాను పేరు వస్తుంది పోతుంది.
ఆ!
ఆయన ఏ డ్యాన్సింగ్ అయినా ఏ ఇదైనా యాక్టివ్గా చేస్తాడు,
హ్మ్. హ్మ్.
సక్సెస్ఫుల్ అవుతుంది.
ఏ హీరో నీకు బాగా ఇష్టం? ఏ హీరో ఇష్టం?
నాకు ఎక్కువ ఇష్టము ఎన్టీఆర్.
హ్మ్.
ఆయన ఫిలింలు ఎక్కువ చూస్తా.
జూనియర్ ఎన్టీఆరా? సీనియర్ ఎన్టీఆరా?
Senior NTR
Senior NTR. ఆ!
సో నాగేశ్వరరావు,
హ్మ్. అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆ!
వీళ్ళిద్దరే ఎక్కువ ఇష్టపడతాను నేను.
హ్మ్.
అంటే ఆ సినిమా తప్పకుండా చూస్తా.
హ్మ్.
ఈయనదైనా పాత సినిమాల నుంచి నేను ఎందుకు పాత వీడియోలే తీస్తున్నానంటే అప్పటి కాలం ఎవరికి ఇప్పుడు జ్ఞాపకం వస్తలేదు.
హ్మ్.
అందుకే నేను పాత వీడియోలు చూసి ఆ పాటలే వాళ్ళంతా వినాలా అన్నట్టు నేను చేస్తున్నా.
ఓకే. ఆ తరాన్ని మళ్ళీ తీసుకురావాలనుకుంటున్నావు. ఆహా! ఇప్పుడున్న జనరేషన్‌లో ఎవరిష్టం?
ఇప్పుడు జనరేషన్ తీన్మార్ అయిపోతుంది.
ఆ! నచ్చట్లేదు నీకు?
మూడు కులాలు కలిసి మూడు తీన్మార్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
అది హిందువులే చేస్తున్నారు, క్రిస్టియన్లు ఆడుతున్నారు, అండ్ ముస్లిమ్స్ కూడా ఆడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా హిందువులను చూసి వీళ్ళు కూడా ఆడుతున్నారు.
హ్మ్.
ప్రతిష్ట ఎక్కడైనా దేవుడు ఉన్నాడు. ఇప్పుడు అదేంది భక్త ప్రహ్లాద చూసాం కదా, భక్త ప్రహ్లాదలో చిన్న బాలుని ఎంత మార్చాలనుకున్నారు కానీ మారిండు ఆ బాలుడు?
హ్మ్. అవును. హ్మ్. మారలేదు.
మారలేదు.
హ్మ్.
మారలేనప్పుడు లాస్ట్కి ఎవరికి మోక్షం పోయింది?
వాళ్ళ నాన్నదే.
తండ్రి చనిపోయినా ఆ బాలునికి మోక్షమైంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ బాలుడు ఒక నారాయణ అన్న మాట, అన్నం తినకున్నా కూడా ఆ నారాయణ అన్న మాటలోనే కడుపు నిండిపోయింది ఆ పిల్లానికి.
హ్మ్.
ఆ యొక్క భక్తి పారవశంలో ఉన్నాం గనక నేను ఇంత హెల్త్గా ఉన్నాను.
హ్మ్.
ఆ అయ్యప్ప భక్తి, నారాయణుని కొడుకు, శివకేశవుల కొడుకు గనక అయినంత నాకు ఇచ్చిన బలము 35 ఏళ్ళ నుంచి నేను అయ్యప్పకి పోతున్నా వస్తున్నాను.
బాబా! హ్మ్. హ్మ్.
అన్ని దేవుళ్ళు నాకు ఒక్కటే, కానీ ఆ భక్తి బలమే నన్ను ఇట్లా కాపాడుతుంది.
హ్మ్.
కానీ నేనేం తినేది ఏం లేదు, ఒక పూట తిండి, 2 పూటలు టిఫిన్ అంతే నాకు.
హ్మ్. అందరు బావుండాలి. అందరి మనసులో నేనుండాలి అని చెప్పి ప్రతి ఒక్క వీడియోలో చూసిన నీ వీడియోల్లో. అంటే ఎవరైనా చెప్పారా? నువ్వే రాసుకుంది ఇది?
వీడియోలో అప్పుడప్పుడు నేను చెప్తూనే ఉంటా, మీరందరూ బాగుంటే నేను కూడా బాగున్నట్టే
వాళ్ళ మనసులలో నువ్వు ఉండాలని చెప్పి విన్నానే.
ఉంటా.
ఆ!
అందరి మనసులో ఉన్నాను.
హ్మ్.
ఎట్లా తెలుసా?
ఎట్లా?
ఫోన్ చేసి వీడియో ఒక్కసారి వీడియో కాల్ నీకు నువ్వు నాకు ఎవరో తెలియదు, కానీ నేను ఒక్కసారి ఆ ఫోన్ వాళ్ళ ఫోన్ తీసుకొని నేను చేసిన అంటే ఎవరబ్బా అనుకొని కట్ చేస్తారు.
అవును.
మళ్ళీ రెండుసార్లు బామ్మ ఉంది దాంట్లో, బామ్మ పెట్టిందని దెబ్బకే తీసి, బామ్మ ఎలా ఉన్నావు, ఎట్లా ఉన్నావు, బాగున్నావా అని అంటే వాళ్ళ మనసులో ఉన్నట్టు నేను.
హ్మ్. హ్మ్.
నా ఫ్యాన్స్.
హ్మ్.
అప్పుడు నేను ఫ్యాన్స్ మాట వినాలి కదా.
అంతే కదా మరి. హ్మ్.
ఓ రోజు నా ఇంటికి రారా అని అంటారు.
హ్మ్.
సరే పోయి వాళ్ళ ఇంట్లో ఒక రోజు ఉండి వస్తాం.
వస్తావు.
వాళ్ళకి సంతోషపెట్టి చేయడం.
హ్మ్.
ఎవరికైనా ఏ ఆపదైనా ఏదైనా అమ్మమ్మ అంటారు, నన్ను అమ్మ అంటారు, తల్లి లేని వాళ్ళు అమ్మ అంటారు, తల్లిదండ్రి లేని వాళ్ళు బామ్మ అంటారు.
<clears throat> హ్మ్.
అంటే అమ్మమ్మ నాకు అమ్మమ్మ బామ్మ లేదు బామ్మ అంటారు కొంతమంది, నాకు అమ్మమ్మ అంటారు, మళ్ళీ నానమ్మ అంటారు.
అదేలే. ఆ!
అట్లా ఇన్ని పేర్లు ఈ యొక్క రీల్ చేస్తున్నప్పటి నుంచి నాకు సెలబ్రిటీగా పెట్టేసారు.
పిలుచుకుంటూ ఉంటారు. ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగిపోయిందంటావు.
ఎక్కడ పోయినా నాకు సెలబ్రిటీ ఇదిగా గిఫ్ట్ సన్మానం అన్నీ ఉన్నది. ఈ అయ్యప్ప మాలలో ఉంది అండ్ ఈ రీల్స్లలో కూడా ఉంది.
ఓకే. ఇటు ఇండస్ట్రీ పరంగా, అటు సాంప్రదాయ పరంగా
ఈవెంట్ అని పోతుంటారు, పిలుచుంటా వస్తుంటా పోతుంటా. నేను విజయవాడ, కరీంనగర్ అండ్ గుంటూరు ఎక్కడ ఇవి ఉంటుంటే అక్కడ పిలుస్తారు, తప్పక రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ పిలిస్తే
పాటలొచ్చా నీకు? పాటలొచ్చా పాడటం? పాటలు పాడటం వచ్చా? ఒకటి పాట పాడరాదు. పాడమ్మా.
పాట కూడా పాడమంటారా?
ఆ!
సరే, మీ మనసులో ఉన్న మాట నేను పాడాలి కదా.
పాడు. ఓకే. పాడు.
ఓకే.
ఫ్యాన్స్ అడిగింది చేయాలని చెప్పావు కదా! నేను కూడా నీ ఫ్యాన్ అయిపోయా ఈరోజు.
నీవు లేక వీణా పలకలేనన్నది, నీవు రాక రాదా నిలువలేనన్నది, ఆ నీవు లేక వీణా జాజి పూలు నీకై రోజు రోజు పోచే పూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయే, కలనైన నిన్ను కనుల చూతమన్నా, కలలనైన నిన్ను కనుల చూతమన్నా, నిదురరాని నాకు కలలో కూడా రావే, నీవు లేక వీణ పలకలేనన్నది, నీవు రాక రాదా నిలువలేనన్నది, నీవు లేక వీణ.
వావ్! వావ్! చాలా బాగా పాడినావు. అంటే ట్రై చేసినావా అసలు బయట వెళ్ళి పాడడము, లేకపోతే స్టేజ్ దగ్గరికెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి పాడడం అట్లా ఎళ్ళినావా?
నేను భజనలు చేస్తుంటాను, అయ్యప్ప భజనలు అన్నీ చేస్తాను, పిలుస్తారు.
భజనలు. హ్మ్. డాన్స్ మాత్రం సినిమాలను చూసి నేర్చుకున్నావు. డాన్స్ అయితే సినిమాలను చూసి నేర్చుకున్నావు. ఆహా! అంటే నర్తనశాల అంటే ఎంచుకోవడానికి అందులో డాన్స్ ఉంటది కాబట్టి ఒక డాన్స్ వీడియో కూడా చూసినా నేను. చాలా బాగా చేసినావు డాన్స్ కూడా. అని ఇప్పుడు డాన్స్ చేయమని అడగను కానీ మేము రీళ్ళల్లో వేసుకుంటాము. అంటే ఆ జనరేషన్‌కి ఈ జనరేషన్‌కి డిఫరెంట్ ఏంటి నీకు? అంటే 2 తరాలు అంటే ఇప్పుడు మనవరాళ్ళు అని కూడా అంటున్నావు కదా!
అప్పటి తరం వేరే, ఇప్పుడు తరం వేరమ్మా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి బలం అన్నది పోయింది, చేత కాదు.
హ్మ్. హ్మ్.
పెద్దోళ్ళతోని మనం వాళ్ళ మాట మనం వినాలి కానీ మన మాట వాళ్ళు వినరు.
హ్మ్.
దేనికైనా తెగించిండ్రు. ఇప్పుడు
హ్మ్.
ఒక తల్లిని చంపనికి కూడా వెనకపోతలేడు ఆ కొడుకు.
హ్మ్.
అప్పుడు ఆ కొడుకు మీద ఆ తల్లికి ప్రేమ ఉంటుందా ఉండదా?
హ్మ్. తల్లికెందుకు ఉండదు? తల్లికి ఉంటుంది కదా ప్రేమ.
తల్లికి ఎందుకు ఉంటుంది?
హ్మ్.
ఆ తల్లినే చంపబోయిండు కదా, అప్పుడు ఆ కొడుకు మీద ఎందుకు ప్రేమ ఉండాలి ఆ తల్లికి?
హ్మ్. ఉండకూడదా? హ్మ్.
ఎందుకు ఉండాలి?
హ్మ్.
వాళ్ళకి లేనప్పుడు తల్లికి ఉండదు.
హ్మ్.
కాకపోతే ఏ కోనాకో కోస నా నవమాసాలు మోసి కన్నా కడుపు కనుక ఒక ప్రేమ అన్నది చిన్నగా ఏ మూలకు ఉంటుంది ఆ శరీరంలో.
హ్మ్.
అప్పుడు ఆ కొడుకు అట్లా అనుకుంటలేడు కదా, నా తల్లి నేను కొట్టినా తిట్టినా చేసినా ఆస్తి గుంజుకున్నా కూడా నా తల్లి అని అంటలేడు.
హ్మ్.
కానీ తల్లి వద్దంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు వచ్చిన కోడలు కూడా అత్త వద్దంటున్నారు.
హ్మ్.
అంటే అత్త ఏం తప్పు చేసింది వద్దడానికి?
హ్మ్.
నీ తల్లి నీకెంత ముఖ్యమో నీ పెళ్ళాంకి తల్లి కావాలి, కానీ అత్త వద్దు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నువ్వు కన్నా పిల్లగాడే కదా, ఆ తల్లిని చూడనప్పుడు వాడు కొడుకా కాదా చెప్పాలి.
హ్మ్.
అందరూ అంటారు సంసారంలో ఆ ఒడిదుడుకులు అన్నీ ఉంటాయి. శాంతం, సహనం, ఓర్పు, నేర్పు అన్నీ ఉన్న వాళ్ళే సంసారానికి అర్హులు.
హ్మ్.
ఇలా బలం లేకుండా నేను ఒక దెబ్బ కొట్టగానే ఇంటికి వెళ్ళిపోవడము, అమ్మతోని తిట్టిపోయడము, మొగుడిని అని భయపడిచ్చి దొంగ సైడ్లు పెట్టుకొని ఆస్తిని గుంజడము,
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇట్లుంటుంది. అందుకు ఏం చెప్పలేకపోతున్నాం. జనరేషన్ అట్లా నడుస్తుంది ఇప్పుడు.
హ్మ్.
అన్నిటికీ తేడిచి ఎందుకున్నా నా ఇదే చాలు, వేరే వాళ్ళని చెప్పక్కర్లేదు.
హ్మ్.
నా స్టోరీ చాలు.
చెప్పు ఏమైంది?
నా స్టోరీ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళది వాళ్ళ సుఖమే కానీ నా దృష్టిలో ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు ఆయన అక్కడే ఉండి అక్కడే ఇంటి బయట నుంచి నేను బయటకు వచ్చినానంటే ఎలగొట్ట ప్లాన్ చేస్తారు, అన్నీ చేస్తారు. మళ్ళీ నేను ఆస్తి కోట్ల ఆస్తి ఉన్నదానే పేరుకి, కానీ నా కోట్లన్నీ గుంజుకున్నది కోడలు.
హ్మ్. హ్మ్. ఎవరిచ్చారు? నువ్వే రాసిచ్చేసినావా? లేకపోతే ఎట్లా?
నా భర్త ఇచ్చిండు అన్నట్టు కొన్నట్టు చూపించేసి అప్పుడు ఏం చేయాలి నేను?
హ్మ్. ఇప్పుడు నీకు ఎట్లా మరి ఇల్లు సొంత ఇల్లేనా? ఎక్కడుంటున్నావు? ఏం కథ?
సొంతిల్లే, నాకు ఒక రూమ్ కట్టుకున్నా అక్కడి నుంచి నన్ను ఎలగొట్టడానికి వీల్లేదు.
ఆ!
నేను చచ్చిన తర్వాత మీరు తీసుకోరు ఇద్దరు కొడుకులు, అందుకే నేను అక్కడి నుంచి ఎలగొట్టడానికి వీల్లేదని గట్టిగా నిలబడ్డా.
హ్మ్. ఇద్దరు కొడుకులల్లో ఒక్కళ్ళు కూడా చూసుకోవట్లేరా?
ఎవరు చూడరు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఆ మనవడు, నేను చెప్పాను కదా, ఆ మనవడు యాక్సిడెంట్లో చనిపోయాడు, 2 ఏళ్ళు అవుతుంది.
హ్మ్. అయ్యో! ఆ!
నా మనవడు చనిపోయి సిక్కులో లిమ్స్ హాస్పిటల్లో 21 నెల నర రోజులు వాడిని కాపాడుకున్నా.
హ్మ్. హ్మ్.
వారం రోజులు మంచిగా అయ్యి వచ్చిండు.
హ్మ్.
వాడికి ఏమైంది తెలియదు, చనిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇదంతా పగలగొట్టి ఆపరేషన్ చేసి వాడిని అన్నీ అనుభవించిన.
పోస్ట్‌మార్టం చేసారా?
ఇప్పుడు కూడా నేను ఓపికతోనే ఉన్నా.
హ్మ్.
ఎవరు చూసినా చూడకున్నా భగవంతుడు నన్ను చూస్తున్నాడు. నేను అదొక ఇదిలో ఉన్నా.
హ్మ్.
ఇవాళ కాదు రేపైనా మారుతారు కొడుకులు, కానీ మారరు.
హ్మ్.
ఈ సిచ్యువేషన్ ఎప్పుడుంది, ఎట్లా ఉందంటే తల్లిని చంపనీకి వెనకపోతలేడు, తండ్రిని చంపనీకి వెనకపోతలేడు.
మరి హ్మ్. మరి తిండి ఖర్చులు ఇవన్నీ ఎట్లా? నువ్వు బయటకెళ్తున్నావు, ఇప్పుడు ఇంటర్వ్యూలకొస్తున్నావు.
నాక నాక నేనే మొన్న ఒక 2 ఏళ్ళ నుంచి ఇప్పుడు చేస్తలేను.
ఈ ఖర్చులన్నీ ఎట్లా పోతాయి? హ్మ్.
అంతా బయట వాళ్ళే పిలుస్తున్నారు. ఏ ఫ్యాన్స్ పిలిచినా అక్కొక్కరు.
హ్మ్.
ఇప్పుడు కళ్యాణ్ అక్క ఇంటికి వస్తా, నా బామ్మ నువ్వు పోవద్దు ఇక్కడ ఉండని, నెల అవుతుంది 2 నెలల దాకా అట్లా ఇట్లా చెప్పి నన్ను ఉంచేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను ఏదో చేసుకొని ఇల్లు వదిలేసి వస్తే వాళ్ళకు లూజ్ అవుతుందని పోయి ఏదో చేసుకొని వెళ్ళిపోతా.
అసలు నువ్వు ఇంటికొచ్చిన తర్వాత ఎక్కడికెళ్ళింది ఏంటి అనేది కూడా ఫోను చేయరా?
అడగరు, ఫోన్ కూడా చెయ్యరు. కళ్యాణ్ అక్క దగ్గరకు వస్తున్నాను తెలుసు, ఫోన్ కూడా చెయ్యరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే చెయ్య, నేను మాట్లాడ.
అంటే వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా అసలెక్కడున్నావు? ఎప్పుడొస్తావు? ఏంటి అనేది ఫోను చేయరా?
తెలిసినా తెలియకుండా అమ్మ అంత అమ్మకు పేరు వచ్చేసింది, ఆమెకు దీంట్లో పేరు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఎవరంటే వాళ్ళు పిలుస్తుంటారు, పోతుంటుంది, ఈవెంట్లకు పోతుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మొన్నటిదాకా కొంచెం గొడవలు గొడవలు ఉండే, ఎవరు మాట్లాడకపో.
హ్మ్.
ఇప్పుడు ఆ చిన్న మనవాడు చచ్చిన నుంచి ఇక ఇప్పుడు పెద్దది ఏదో మాట్లాడడానికి సురు పెడతారు, చేస్తున్నారు మంచిగా కలుపుకోవద్దా.
హ్మ్. హ్మ్. అదే మొన్న హెల్ప్ జేసినావు గాబట్టి ఇప్పుడు కాస్త హ్మ్.
ఇప్పుడు కలుపుకుంటున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. నేను కూడా చూస్తున్నా.
హ్మ్.
మంచిగా అయితే ఆ ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు అన్నదమ్ములు, లేకుంటే ఎవరి జంటల వాళ్ళే యమున తీరే.
హ్మ్. ఇప్పుడు నీ పేరు మీద ఉన్నాయా ఆస్తులేమన్నా?
నా పేరు మీద ఏది లేదమ్మా. నేను ఏ ఆస్తి భగవంతుని అడగలే.
అంటే ఏమన్నా ఉంటే పిల్లలు చూసుకుంటారు కదా! అన్న ఉద్దేశ్యంతో అడుగుతున్నా.
ఆ ఉన్నది వాళ్ళే గుంజుకున్నారు, వాళ్ళే అనుభవిస్తున్నారు, ఇంకేం చూస్తారు నన్ను.
హ్మ్.
ఏం చూసేది ఉందని.
అసలు వాళ్ళ ఇళ్ళకి పోయేది లేదు, ఏం లేదు. అయినా ఎందుకులే నీకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నప్పుడు వాళ్ళ అవసరమా చెప్పు?
నేనే నా భర్త సొమ్ము ఉన్నది, అది అయ్యేదాకా నేనే వండుకొని తినుడు అంతా అయింది మొన్నటిదాకా.
హ్మ్.
ఈ 2 ఏళ్ళ నుంచి ఈ యొక్క ఫ్యాన్సులు ఎక్కువైన నుంచి అందరు పిలుచుడు, 2 రోజులు ఉంచుకోవడము పోవడం ఇట్లనే నడుస్తుంది.
హ్మ్.
ఆ పిల్లగాడు చచ్చినది 2 ఏళ్ళు అయిపోయింది.
హ్మ్.
మొన్న డిసెంబర్ 25కి ఆ పిల్లగానికి 2 ఏళ్ళు.
హ్మ్. చనిపోయి.
నా భర్త చనిపోయి 25 ఏళ్ళు.
ఓకే. ఇంత చక్కగా యాక్టింగ్ చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, డాన్స్ చేస్తున్నావు. సినిమాలలో పిలిచిర్రా నిన్ను? పిలిచిర్రా? ఎక్కడికెళ్ళొచ్చినావు?
ఉప్పు కప్పు రంబు సినిమాకు పిలిచారు.
హ్మ్.
డైరెక్ట్గా కంపెనీ వాళ్ళే నన్ను చూస్తేనే పిలిచిరు.
హ్మ్.
ఒక కొడుకు అది కనబడకపోతాడు, అప్పుడు నువ్వు ఎట్లా మా యాక్టింగ్ చెయ్యి అని చెప్తే నా ఓనుగా డైలాగ్ కొట్టి యాక్టింగ్ చేస్తే ఓకే అన్నారు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు చెప్పు, ఒక కొడుకు కనపడకపోతే ఎట్లా యాక్ట్ చేస్తావు? యాక్షన్ చెప్పాలా? రోల్ చేయాలా? రోలింగ్ చెప్పాలా?
చెప్పమ్మా.
ఓకే. Camera rolling action. <laughs> కొడుకు కనపడకపోతే నవ్వుతావా? ఓహో! నేను యాక్షన్ చెప్పినందుకు నవ్వినవా? ఆ!
అందుకే నవ్వుతున్నా.
ఓకే. యాక్షన్.
అరే నాన్న ఎక్కడున్నావురా, ఒక్కసారి రారా, నాకు జ్వరం వచ్చి పన్నదాన్ని, నా గురించి పట్టించుకుంటలేవురా, బయటనే తిరుగుతున్నావురా, ఈ తల్లి నీకు ఇష్టం లేదా, తల్లి అంటే నీకు ఇష్టం లేదా, ఎక్కడ వస్తున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడ పోతున్నాడు, కానీ తల్లిని చూడమంటే చూడరు, ఇలాంటి కొడుకులు ఉన్నారు. ఎందుకండి నా బతుకు, ఈ జన్మ వద్దు నాయన దేవుడా, మరు జన్మ ఇయ్యొద్దు నాకని నేను దేవుణ్ణి మొక్కుకుంటున్నాను. ఏం చేయాలండి, నా పాపం ఇలా ఉందండి, నేను చేసుకున్న కర్మను నేను చేసుకున్న రాశి బ్రహ్మ రాసిన రాత తప్పదు. ఇదేనండి నా బతుకు.
వావ్! వావ్! అద్భుతంగా చేసావు. ఇంకా ఇంకా ఏ సినిమాలో చేసావు?
ఇంకే సినిమా లేదు, ఒక్కటే ఉప్పు కప్పు రంబు.
ఉప్పు కప్పు రంబు.
దాంట్లో నాకు డైలాగులు ఏమి ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అక్కడక్కడ సీన్స్లలో రావాలి, ఆ సీన్ ఒక ముసలిదానిలాగా కట్టె పట్టుకొని నడవాలి, ఇంకో సుట్ట తాగే సిగరెట్ ఇచ్చిండ్రు, అదొక యాక్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఇచ్చిర్రు ఆ ఉప్పు కప్పురంలో. 5, 5, 6 జాల నేనున్నా.
హ్మ్.
ఇంకా రిలీజ్ కాలేదు, నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి మార్చిలో రిలీజ్ అవుతుంది.
ఓకే. ఓకే. అంటే ఎలాంటి క్యారెక్టర్ ఎక్కువ ఇష్టం నీకు?
ఎలాంటి క్యారెక్టర్ అయినా నేను చెయ్యగలనని నాకు హోప్ వచ్చింది.
సూపర్ ఆన్సర్ అసలు. అంటే నార్మల్‌గా కొంతమంది యాక్షన్‌వి లేకపోతే అమ్మ క్యారెక్టర్ అలా కాదు. లైక్ అంటే రొమాంటిక్‌గా కొంతమంది బాగా చేస్తూ ఉంటారు. కొంతమంది బాగా నవ్విస్తూ ఉంటారు. కొంతమంది బాగా ఏడిపిస్తూ ఉంటారు కదా! అట్లా ఏది ఏది బాగా చేయగలుగుతావు అనిపిస్తుంది నీకు?
నాకు ఏ రోల్ అయినా చేస్తా. రొమాంటిక్ అని కాదు.
హ్మ్.
రొమాంటిక్ అయితే నాకు అవసరం లేదు.
హ్మ్.
కానీ నాకు నచ్చే సీన్ ఉంటే ఓకే అంట.
హ్మ్.
అంతే.
సరే, ఈ సంవత్సరం నేను 'బిగ్ బాస్'కి రమ్మంటే ఎళ్తావా?
ఆ!
ఈ సంవత్సరం నిన్ను 'బిగ్ బాస్'కి రమ్మంటే ఎళ్తావా?
ఆ!
హ్మ్.
దాంట్లో కూడా నేను అడిగాను కదా!
హ్మ్.
నాకు బిగ్ బాస్‌లో ఛాన్స్ ఇస్తారా లేదా అని.
ఏమడిగావు? హ్మ్.
గంగమ్మ పోయింది.
హ్మ్.
నాగార్జున తీసుకున్నాడు చేసి.
హ్మ్.
కనీసం ఈ 9వ నంబర్‌లైనా నన్ను బిగ్ బాస్‌లో తీసుకుంటారో లేదో అని నేను ఎదురు చూస్తున్నాను.
హ్మ్.
ఆ తర్వాత పైవాడి ఇష్టం, నా తలరాత.
'బిగ్ బాస్'కి పిలిస్తే ఎళ్తావయితే ఈసారి?
ఆ!
హ్మ్.
వెళ్తాను.
ఆడతావా మరి? అంటే మళ్ళీ గంగవ్వ మధ్యలోనే వచ్చేసింది గదా! ఆడుకోకుండానే.
ఆమె ఆమె ఒక 100 రోజులు ఉండనీకి ఆమె వెనక పడ్డది.
హ్మ్.
మధ్యలో వెళ్ళిపోయింది. మళ్ళా పిలిచిర్రు, మళ్ళా పోయింది.
అవును. అవును. 2 సార్లొచ్చింది.
నేను అట్లా కాదు, అక్కడుండి సాధించి తీరుతా.
కప్పు గెలుచుకునే వస్తావు. ఆహా! ఎంత కాన్ఫిడెంట్‌గా ఉంది చూడండి అసలు.
కానీ కప్పు గెలిచినా గెలవకున్నా ఒక పేరు ఉన్నది, అదే చాలు.
హ్మ్.
అది నేను టిక్ టాక్లో సెలబ్రిటీని అన్నప్పుడు ఈ బిగ్ బాస్లో కూడా సెలబ్రిటీ కావాలన్న మనసులో వచ్చింది.
హ్మ్.
అప్పుడు అందరూ ఏమంటారు, బామ్మ నీకు బాగా బిగ్ బాస్లో కూడా నీకు
ఓకే. మంచి ఫేముంది.
నీకు బిగ్ బాస్లో చేరాలని ఉంది, నీకు ఎంత ఆశ ఉంది బామ్మ అని అంటే, నా ఆశ అడి ఆశ అవుతుందో వస్తుందో తెలియదు, వచ్చినా నా తలరాత తప్పదు అని
హ్మ్. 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 ఆశ ఉండడం అనేది కామను.
అంత కామెంట్ పెడతారు అట్లా.
హ్మ్.
నేను రీల్స్ చేసిన టిక్ టాక్లో, బిగ్ బాస్లో నన్ను తీసుకోండి అని కూడా చేసిన.
బిగ్ బా హ్మ్. కామెంట్ చేశారు. ఓకే. కామన్‌గా నీకు 'బిగ్ బాస్'లో ఎవరిష్టం? ఎవరాట బాగుంటది?
బిగ్ బాస్లో ఎవరంటారు, నాగార్జున.
నాగార్జుననే ఇష్టమా? కంటెస్టెంట్లు ఎవరు లేరు. డైరెక్ట్‌గా టార్గెట్‌కే పెట్టేసినావుగా.
నాగేశ్వర కొడుకు నాగార్జుననే కదా
ఓహ్! ఇందాక నాగేశ్వరరావు గారు ఇష్టం అని చెప్పినావుగా. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇష్టం అని చెప్తున్నావా?
అది.
సూపర్.
కానీ ఆయన పాటలు, ఆయన డాన్సింగ్, ఆయన ఇది అంతా నాకు నచ్చుతుంది.
అంటే ఇప్పుడు నీ ఐడీ చూసినా VIJAYALAXIMI CHINTALBAMA అని చెప్పి, చింతల్ బామ అనేది నీ ఇంటి పేరా?
చింతల బామ్మ అంటే మా పెద్ద పెద్ద మనమడు పెట్టాడు.
హ్మ్.
నీకు ఒకటి విజయలక్ష్మి పెడితే కాదు, నువ్వు చింతలు ఉన్నావు కనుక చింతల మామ అని పెడితే అందరికీ తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. మామ కాదు, బామ అంటే వయసులో ఉన్న అమ్మాయి కదా! బామ అంటాం మరి.
వయసులో ఉన్న వాళ్ళని కాదు, ముసలోళ్ళనే బామ్మ అంటారు, మామ అంటారు, బామ్మ అంటారు.
బామ్మ. ఓకే. మేము బామ అనుకున్నాం. ఆ! ఓకే. చింతల్ బామ. మేము బామ అనుకున్నాం. వయసులో ఉన్నట్టుగానే చాలా.
వయసులు అంటే వయసు ఏజ్ ఉన్న వాళ్ళకి బామ్మ అంటారు, మామ అంటారు, నాని అంటారు, నానమ్మ అంటారు, అని కొన్ని పేర్లు ఉంటుంది.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఇది మీ మనవడు పెట్టిన పేరా? మనవడు పెట్టిన పేరా? చింతల్ బామ అంటే?
అది చింతల బామ్మ అని పెడితే నువ్వు ఇంకా ఇది వస్తుంది, నీకు ఇంకా పేరు వస్తుంది అన్నట్టు ఆ చింతల బామ్మ అని పెట్టిండు ఆ యూట్యూబ్లో.
హుహు.
వాడే మార్చిండు మళ్ళీ, మా చనిపోయినోడే.
హుహు.
పెద్ద పేరు పెట్టిందేమో పెద్దోడు, పెద్ద మనమడు.
హ్మ్.
కింద ఇది పోస్టింగ్ చేసింది యూట్యూబ్లో చనిపోయినోడు.
ఇంత ఆధ్యాత్మికంగా ఉన్నావు, అయ్యప్ప స్వామి మాలలో ఉన్నా అంటున్నావు, మరి కుంభమేళ వెళ్ళొచ్చినావా? ఇప్పుడు కుంభమేళ అవుతుంది కదా. కుంభమేళ వెళ్ళొచ్చినావా?
నేను కుంభమేళకు ఇప్పటిదాకా వెళ్ళలేదమ్మా.
హ్మ్.
కానీ అక్కడ సిట్యువేషన్ చూస్తే ఒకదాన్ని పోయి వస్తా, దానికేం లేదు. కానీ అక్కడ జనాభా చూస్తే ఒకరి మీద ఒకరు తొక్కిసలాడి ఏదైనా అయిందంటే మళ్ళీ మనం తిరిగి వస్తామో రామో తెలియదు. భగవంతుని మీద భారం వేసిపోతా వస్తా.
హ్మ్.
కానీ ఇప్పటిదాకా నేను పోలేదు, మనసులో అనుకోలేదు కుంభమేళ పోవాలని, అంతే.
ఎళ్ళాలని అనుకోలే.